దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మరి మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని ప్రేమను బట్టి మరొక నూతనమైన ఉదయాన్ని దేవుడు మనకి ఇచ్చారు. అందరిని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభువ, పరిశుద్ధుడగు దేవా, జీవాధిపతి, మహిమాస్వరూపి, మీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో నాయన మరి కొద్ది నిమిషాలు మీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా మీ వాక్కు చేత నా ద్వారా మీరే ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరితో మాట్లాడి ప్రతి ఒక్కరిని ఆత్మానుసారంగా బలపరచండి. మీ సహాయం మాకు దయచేయమని యేసు నామములో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి మరి మత్తయి సువార్త 5వ అధ్యాయము 38వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 38వ వచనం. కంటికి కన్ను, పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఎవడైనా నీ మీద వాజ్యము వేసి నీ అంగి తీసుకొనగోరిన ఎడల వానికి నీ పై వస్త్రము కూడా ఇచ్చివేయుము. ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతము చేసిన ఎడల వానితో కూడా 2 మైళ్ళు వెళ్ళుము. నిన్ను అడుగు వానికిమ్ము, నిన్ను అప్పు అడుగగోరు వాని నుండి నీ ముఖము త్రిప్పుకొనవద్దు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే యేసు ప్రభు వారు మాట్లాడుతూ కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా అంటున్నాడు. ప్రభువారు ధర్మశాస్త్రాన్ని ఆయన అక్కడ జ్ఞాపకం చేస్తూ ధర్మశాస్త్రంలో శిక్షలు ఎలా ఉండి అంటే, ఒకవేళ ఎదుటివాడు ప్రత్యర్థిని ఒకవేళ చేయి నరికేస్తే సేమ్ అదే శిక్ష మరి ఆ విరోధికి వేసేవారు అన్నమాట. ఇద్దరి మధ్యలో గొడవ అయింది, అన్యాయంగా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని చేయి నరికేశాడు అనుకుందాం. అప్పుడు అది అన్యాయం అని తెలిస్తే సేమ్ అదే శిక్ష వేసేవారు అన్నమాట. అంటే చెయ్యి అంటే చెయ్యి కాదు చెప్తున్నాను మామూలుగా. తనకి కన్ను నష్టం వస్తే శరీరంలో అదే నష్టాన్ని పక్క వ్యక్తి చేసేవారు. అలాగే అందుకే యేసు ప్రభు వారు అంటారు, ధర్మశాస్త్రంలో ఇలా చెప్పబడింది కదా, కంటికి కన్ను పంటికి పన్ను అని. ఎదుటి వ్యక్తి ఏ నష్టమైతే చేశాడో ఆ శరీర భాగంలో అదే నష్టాన్ని ఎవరైతే చేశారో వారికి కూడా చెయ్యాలి అని ధర్మశాస్త్రంలో రాయబడి ఉంది అని వారికి జ్ఞాపకం చేస్తూ, నేను మీకు ఏం చెప్తున్నానంటే అని ప్రభు మాట్లాడుతుంటారు. నేను మీకు చెప్పేది ఏంటంటే అని ప్రభు మాట్లాడుతుంటున్నారు. ఆ దుష్టిని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు నీ ఎడమ చెంప కూడా త్రిప్పుము అంటున్నాడు. అంటే కొడుతుంటే సరే ఈ చెంప మీద కొట్టు స్త్రీ, నన్ను కుడి చెంప మీద కొట్టారు కదా, ఎడమ చెంప మీద కూడా కొట్టండి అని వారిని ప్రోత్సహించి ఉద్రేకపరిచి కొట్టించుకోమని కదా అర్థం అక్కడ. కానీ అలాంటి సాత్వికాన్ని కనుపరచాలని యేసు ప్రభువారు చెప్తున్నారన్నమాట. దుష్టుడికి దుష్టలక్షణం తనకు అలాగే ఉంటుంది, వాడు మారలేదు, కానీ నీవు మార్పు చెందాలి అని యేసు ప్రభువారు చెప్తున్నారు.
నీలో సాత్వికము ఒక చెంప మీద కొడితే, సాధారణంగా ఇప్పుడు ఎవరినైనా మనం మనల్ని చెంప మీద కొడితే మనం ఎమ్మటే కొట్టేసే పరిస్థితిలో ఉన్నాం ప్రజెంట్. ఎవరిని కొడితే ఎవరు ఊరుకుంటారండి అంటాం. వాస్తవం కూడా అంతే. కానీ యేసుప్రభు ఏమంటారు, ఒకవేళ దుష్టుడు నిన్ను చెంప మీద కొడితే నువ్వు కూడా చెంప మీద కొడితే నువ్వు కూడా దుష్టుడివే కదా అన్నట్లు మాట్లాడుతున్నారు ఆయన. ఎందుకంటే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మనుషులకి ఏం నేర్పడానికి వచ్చాడు అంటే, ఆయన మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో ప్రయాసపడి భారం మోసుకునిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని ప్రభు చెప్పారు కదండి. వాళ్ళు చెప్తానంటాడు, నేను సాత్వికుడును దీన మనసు గలవాడును అని అక్కడ ఉన్న విషయాన్ని ప్రభు చెప్తూ ఉంటాడు. యేసు ప్రభు సాత్వికులు, అందుకని ఆ సాత్వికాన్ని మనకు నేర్పడానికి వచ్చాడు. ఎదుటివాడు కొట్టాడు, మనం కూడా కొడితే ఆ వ్యక్తికి మనకి ఎక్కడ తేడా ఉంటుంది? ఎవరి తప్పో ఎవరు ఒప్పో మధ్యవర్తి ఒకరు ఉంటే ఆ వ్యక్తి ద్వారా ఏదైనా ఒకవేళ మనకి ఏది తప్పో తెలిస్తే అది వేరు. కానీ మనమే తొందరపడడం ద్వారా యేసు ప్రభువులో ఉన్న సాత్వికం మనలో ఉన్నది అని మనం ఎలా చెప్పగలుగుతాం? ఎందుకంటే ప్రభు యేసు ప్రభుతో ఉన్నవారితో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మనం ప్రభుతో ఉన్నవారమని మనం చెప్పుకుంటూ ఉంటాం, క్రైస్తవులం కదండి. అందుకనే లోకంలో ఉన్న లోకస్తులకి క్రైస్తవుడికి వ్యత్యాసం కనుపరచాలని యేసు ప్రభు కోరుకుంటున్నాడు అన్నమాట. ఎందుకంటే లోకంలోకి యేసు ప్రభు వచ్చి ఆయన తన జీవితంలో ప్రత్యేకతను చూపించి మరి మనందరి కోసం చనిపోయి రక్తం కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడో రోజున మరలేచి ఆయన పరలోకాన్ని చేర్చబడ్డాడు. అలాంటి వ్యత్యాసము దేవుని బిడ్డలారా ప్రభు చూపించారు. ఆయన సాత్వికుడు, ఈ లోకంలో సాత్వికాన్ని కనుపరిచి ఈ లోకం నుంచి ఆయన ఆరోహణమయ్యారు. అలాగే నీ కుడి చెంప మీద కొట్టువానికి ఎడమ చెంప కూడా చూపించంటే కొట్టమని త్రిప్పడం కాదు, కానీ సాత్వికాన్ని కనుపరచమంటున్నాడు. వాళ్ళు ఏదంటే మనం అదే అంటే, వాళ్ళు ఏం తిడితే అదే మనం తిట్టామనుకోండి, వాళ్ళు ఏం చేస్తే అదే మనం చేసామనుకోండి, మన దేవుని బిడ్డలు మనం ఎలా చెప్పుకుంటాం? కనుక వాళ్ళకి మనకి వ్యత్యాసం ఉండాలి, మనకు సాత్వికం ఉండాలని ప్రభు తెలియచేస్తున్నాడు.
గనుక ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మీరు ఎలా ఉన్నారు? సాత్వికం కనపరుస్తున్నారా ఆ లోకంలో? కానీ ప్రభు చెప్పారు, ఆయన అంటాడు, ఒకవేళ ఎవరైనా నిన్ను ఒక మైలు రమ్మంటే 2 మైలు వెళ్ళు అంటే ఇది సహాయానికి సాదృశ్యమైన మాట అండి. అలాగే నిన్ను ఎవరైనా వస్త్రం అడిగితే నీ పై వస్త్రం కూడా తీసి ఇచ్చే అంటాడు. అంటే నీ ఒంటి మీద ఉన్నది నీకు కట్టుకుంటాక లేకపోతే నువ్వు ఎలా పోతే పోయావులే, మొత్తం ఇప్పిచ్చే అని చెప్పడం లేదు యేసు ప్రభు వారు. కానీ ఇవ్వగలుగుంటే దాచుకోవద్దు అంటున్నాడు. కారణం ఏంటంటే యేసు ప్రభు మన కొరకు ప్రాణమే ఇచ్చాడండి. ఆయన ఇచ్చే వ్యక్తి. మనం కూడా ఆయన గుణగణాలు కలిగి ఉన్నామని ప్రపంచానికి క్రియల ద్వారా చూపించాలి. క్రియల ద్వారా, మాటల ద్వారా చాలామంది ఈ రోజుల్లో చూపిస్తున్నారు, మంచిదే. కానీ ఉపయోగం ఏముందండి? ఒట్టి మాటల ద్వారా నేను ప్రభు బిడ్డనని చెప్పుకుంటే ఉపయోగం ఏముంది? దానివల్ల ఎవరు మారుతారు? ఎవరికి ఉపయోగం? మరి ఒట్టి మాటలు లేమిడి కారణమని బైబిల్లో రాయబడి ఉంది కదా. అలాంటి ఒట్టి మాటలాడే వ్యక్తులుగా ఉండడం ప్రభువుకి తన పిల్లలు అలా ఉండడం ఇష్టం లేదు. అందుకనే నీకు ఇవ్వగలిగితే అది ఇచ్చి క్రియల ద్వారా ప్రభు నేను విశ్వసించిన తర్వాత ఇంత మంచి మనసు ప్రభు నాకు ఇచ్చాడని మీ ప్రవర్తన ద్వారా లేదా మీరు సహాయం చేయడం ద్వారా ప్రపంచానికి తెలియచేస్తే అందుని బట్టి ప్రభువును ఘనపరచబడతాడు. ఎవరికైనా కష్టం ఉన్నప్పుడు ఆ కష్టాల్లో మీరు మీ వంతు మీరు సహాయం చేయడం ద్వారా దేవుడు మహింపరచబడతాడు. కనుక అట్టి ప్రవర్తన కలిగి ఉండడానికి మనవంతు మనం ప్రయాసపడదాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. మరి మీరు విన్న తర్వాత అవకాశం ఉంటే మరి మీకు తెలిసిన వారికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు ఖచ్చితంగా మేలు చేస్తారు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, మరి ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని దీవించి మేలు చేయమని మా ప్రభువు రక్షకుడైన క్రీస్తు యేసు నామములో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.